హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరి మీరు ఎలా ఉన్నారో తెలియాలంటే చిన్న కామెంట్ అయితే చేయండి. సో అందరికీ గుడ్ నైట్ అండి. వీడియో అప్లోడ్ చేసే వరకు చాలా లేట్ అయిపోయిందనమాట. ఇక ఈ వీడియో ఏంటంటే నాని వాళ్ళ స్కూల్ గురించి అనమాట. వాళ్ళు స్కూల్కి వెళ్ళట్లేదని చాలా వీడియోలు పెట్టాను, ఇంకా చాలా ఆలోచిస్తున్నామని వీడియో అయితే పెట్టాను. సో ఈ వీడియో ద్వారా ఏంటంటే వాళ్ళ స్కూల్ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేస్తానన్నమాట. వాళ్ళు ఎక్కడ చదువుతుండ్రు, వాళ్ళు ఈ సంవత్సరానికి బిల్ ఎంత అయ్యింది అనేది మొత్తం చెప్తానన్నమాట. ఇక కంటిన్యూగా చూస్తూనే ఉండండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మార్నింగ్ 9 o'clock అయితే వచ్చేసామన్నమాట స్కూల్ కాడికి. ఇక ఇప్పుడు టైం వచ్చేసి 1 అయిపోయింది అనమాట. ఇంకో నాన్నగారి పేరు చూడండి, చాలా ఆకలి అవుతుందంట. ఇక ఇక్కడ మొత్తం ఆన్లైన్ సిస్టమ్ కాబట్టి పేపర్లు వచ్చేసరికి కొద్దిగా లేట్ అవుతుందంటే ఇంకా ఇక్కడనే వెయిట్ చేస్తున్నాము, వెయిటింగ్ అయితే చేస్తున్నాము. ఇక స్కూల్ చేంజ్ చేసినాము, స్కూల్ చేంజ్ చేసాం కానీ స్కూల్ నేమ్ అయితే చెప్పలేదు కదా. సో స్కూల్ నేమ్ అయితే శ్రీ చైతన్య. ఇక మా ఊరు సైడే ఉంటుంది అనమాట స్కూలు. చాలా బాగుంటుంది అంటే స్టడీ ఎవరు చూసినా నెంబర్ 1 స్కూలు, నెంబర్ 1 స్కూల్ అని అంటుండ్రనమాట. ఇంకా మా ఆయనకు అదే దృష్టిలో పడిపోయింది. అంటే ఈసారి పోయినసారి వాళ్ళకు మార్కులు ఎంత వచ్చినాయి ఏం లేదని మీకు వీడియోలు అయితే అప్లోడ్ చేస్తూనే ఉన్నాను కదా. సో మా పిల్లలు అంతే మంచిగా చదువుతున్నారని అదే స్కూల్లో కూర్చోబెట్టడం కాదు, దానికంటే ఇంకా మంచిగా చదివే స్కూల్లో జాయిన్ చేయాలని చెప్పి మా ఆయన ఇంకా దృష్టిలో అయితే పెట్టేసుకున్నాడు అనమాట. సో ఇవి మీకు ఎందుకు చూపిస్తున్నానంటే ఇవి అడ్మిషన్లు, అంటే అడ్మిషన్లు అయిపోయినాయి అనమాట పిల్లలకి. మమ్మీది అయిపోయింది, నాని అంది అయిపోయింది, మొత్తం మాట్లాడేసుకున్నాము. ఇక ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతున్నాం అనమాట. సో మా ఆయనకు డ్యూటీ ఉంది, కాకపోతే ఇక్కడ స్కూల్కు రావడం వల్ల కొద్దిగా క్యాన్సిల్ చేసుకున్నాడు అనమాట డ్యూటీ. ఇంకా అదే స్కూల్ గురించి అయితే శ్రీ చైతన్య అని చెప్పేసాను కదా, ఇంకా అడ్మిషన్లు కూడా అయిపోయినాయి అని చెప్పాను కదా. సో వీళ్ళకి ఇంకా ఫీజు ఎంత అయింది ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటాను అనమాట. కంటిన్యూగా చూస్తూనే ఉండండి. సో స్కూల్ బ్యాక్ సైడ్ అనమాట. మొత్తానికైతే ఇంకా రెడీ, ఓన్లీ కింది కాడికే రెడీ అయిపోయింది అనమాట. పోయిన నాకు తెలిసి అయితే వచ్చేసరికి అయితే పైన కూడా అయిపోవచ్చు. సో పిల్లలు లేరు అనుకున్నాను నేనైతే, అంటే కొత్త స్కూల్ కాబట్టి పిల్లలు లేరు అనుకున్నా, కాకపోతే చాలామంది ఉన్నారనమాట. ఇక ఎవరైనా అలాగే ఆలోచిస్తారు కదా, పిల్లలకి మంచి స్టడీ అయితే ఇప్పించాలని చెప్పి, అలాగే మేము కూడా అనమాట. సో మార్నింగ్ వచ్చేటప్పుడు చాలా టెన్షన్తో అయితే వచ్చేసామన్నమాట. ఇప్పుడైతే చాలా ప్రశాంతంగా మనశ్శాంతిగా వెళ్తున్నాము. మొత్తానికైతే ఇంకా జాయిన్ అయితే అయిపోయింది అనమాట. సో చాలా లేట్ అయిపోయింది ఇప్పటికే. ఇక మంచి రోజు చూసుకొని పిల్లల్ని అయితే స్కూల్కి అయితే తోలిస్తాను. ఇక వ్లాగ్ ఎంత అయింది ఏందనేది చెప్తాను వినండి.
సో మొన్న నాని వాళ్ళ స్కూల్ గురించి డౌట్తో ఒక వీడియో అయితే పెట్టాను కదా, ఇది నెక్స్ట్ అంటే కన్ఫర్మేషన్ అనమాట. ఇంకా పిల్లల స్కూల్ జాయినింగ్ వ్లాగ్ అనమాట. ఏ స్కూల్లో జాయిన్ చేసినాము, వాళ్ళకి ఎంత అయ్యింది, ఇప్పుడు వాళ్ళకి ఏమేమి తెచ్చాము అనేది ఈ బ్లాగ్లో అయితే చూపిస్తాను అనమాట. అయితే మొన్న అదే నివేదిత గురించి ఇంతకుముందు మొత్తం పిల్లలు చేంజ్ అయ్యిండ్రని చెప్పాను కదా. సో ఇప్పుడు నివేదితకైతే క్యాన్సిల్ అయ్యిండ్రు అనమాట. సో పిల్లలంతా చేంజ్ అయ్యిండ్రు కాబట్టి మేము కూడా స్కూల్కు చేంజ్ చేసినాము. కాకపోతే అందులో నెంబర్ 1 స్టూడెంట్గా అంటే మార్కుల లిస్ట్ ఇంతకుముందు వ్లాగ్లో కూడా చెప్పాను కదా, పిల్లలు మంచిగా ఫస్ట్ క్లాస్ ర్యాంక్ వచ్చినందుకు ఇంకా స్కూల్ అదే చదివితాం ఇది ఒక్కసారి అంటే మా ఆయన వినట్లేదు అనమాట. లేదు నేను వేస్తే శ్రీ చైతన్యకే వేస్తాను, లేకపోతే లేదు అని ఇంకా కంపల్సరీ శ్రీ చైతన్యకే వేసినాం అనమాట. సో ఇద్దరికి పేమెంట్ మొత్తం 1 ఇయర్కి కలిపి 1 ల్యాక్ అయ్యిందనమాట. అంటే 1 ల్యాక్ అంటే 10,000 తక్కువ 90,000 అయినాయి అనమాట. ఇక ఇప్పుడు 90,000 అయినాయి అంటే దాదాపు ఇప్పుడు 7,000కు ఖర్చు వచ్చిందనమాట పై పైనే. అంటే స్కూల్ ఫీజు కాడికి 90,000 అయ్యింది. ఆ తర్వాత మొత్తం ఇప్పుడు పైన పైన మేము చేసిన ఖర్చులు ఓన్లీ వీళ్ళ కాడికే అనమాట. ఓన్లీ వీళ్ళ కాడికే 7,000 8,000 అయ్యింది. ఎంత అయింది బావా ఇప్పుడు మొత్తం బిల్లు ఎంత అయింది స్కూల్ బ్యాగులకు దానిలకి?
ఏంది? మొత్తం 30,000.
3100.
ఇప్పుడు 10,000లో ఎంత ఖర్చు అయింది?
10,000లోనా? 8 అయినాయి.
8,000 అయితే అయ్యిందనమాట. అంటే 10,000 మా అక్కడ స్కూల్ కాడ మొత్తం school fee, bus fee, books అన్నీ కలిపి 90,000 అయ్యింది.
ఏ
ఇప్పుడు
బస్ ఫీజు అవి మొత్తం కలిసి 90,000. ఇప్పుడు బుక్స్ జాయిన్ చేయడానికే మొత్తం ఒక 20, 30 అయింది.
మళ్ళీ రావచ్చుగా బాబా, మాట్లాడుతురా రాదు. నేను చెప్పింది కూడా అదే చెప్తున్నా, స్కూల్ ఫీజు కాడికే 90,000 కదా.
మొత్తం మొత్తం
మొత్తం బస్ ఫీజు, స్కూల్ ఫీజు, ఇంకా బుక్స్ కాడికి మొత్తం కలిపి ఆడ స్కూల్ మొత్తం స్కూల్ కాడికే 90,000 అయ్యిందనమాట.
అవునవును.
మళ్ళీ ఇప్పుడు బయట ఖర్చులకు మనం బ్యాగులు అంటే బ్యాగులు మొత్తం అంటే స్కూల్ డ్రెస్సులు వాళ్ళైతే ఇవ్వలేదు, ఓన్లీ బుక్స్ కాడికే అనమాట. బుక్స్ ఇంకా రాలేదు. బుక్స్ ఫీజు అయితే కట్టేసి వచ్చాము. 2 days 3 days అని టైం చెప్పిండ్రు అనమాట. ఇంకా బుక్స్ అయితే ఇవ్వలేదు. ఇంకా స్కూల్ డ్రెస్సులు అయితే రెండు అని చెప్పిండ్రు. కలర్లు వీలైతే తమ్నేలు పైన పెట్టేస్తాను. ఒకటేమో మొత్తం ఫుల్ వైట్ అనమాట, అదొక డ్రెస్సు. ఇంకా రెండోది వచ్చేసి మళ్ళీ వేరే డ్రెస్ అనమాట. సో సింగిల్ అది వైట్ కలర్ ఇంకో డ్రెస్సు అట్లా చెప్పేసిండ్రు, బయటనే తీసుకోమని చెప్పిండ్రు అనమాట. అంటే వాళ్ళు స్కూల్ నుంచి అయితే ఇవ్వలేదు, బయటనే తీసుకున్నాం. మళ్ళీ మేము డబ్బులు ఎక్స్ట్రా పెట్టేసుకొని తీసుకున్నాం అనమాట. అట్లా ఖర్చు చాలా అయిపోయింది. సో మొత్తానికి స్కూల్ కాడికి అయితే 90,000. ఇప్పుడు బయటి ఖర్చులు అనమాట 10,000 అంటే 90,000 ఆడికి అయిపోయింది కదా. అంటే 10,000లో మిగిలినది 8,000 అయితే చిల్లర చిల్లర అయిపోయింది వీళ్ళ కాడికి. ఇప్పుడు ఆ 10,000లో ఏమేమి తీసుకున్నాం అనేది మీకు చూపిస్తాను అనమాట. ఇప్పుడు పోయినసారి బ్యాగులు అయితే ఖరాబ్ అయిపోయినవి. ఇంకా ఈసారి అయితే ఈ కొత్త బ్యాగులు అయితే తీసుకున్నాం అనమాట. ఇది నానియాన్ బ్యాగు, ఇదిగో ఓన్లీ నానియాన్ కోసమే అనమాట. ఇది కొత్తది. పోయినసారి బ్యాగులు అయితే ఇక్కడనే మా కంపెనీ నుండి ఇచ్చినండ్రి, అవి బాగున్నాయి అనమాట. 3 ఇయర్స్ వాడిండ్రి. ఇవి నాకు తెలిసి అయితే 1 ఇయర్ కూడా రావు మా పిల్లల చేతిలో అస్సలు. మమ్మీ బాగా పెట్టుకుంటుంది కానీ నానియాన్ చేతిలో అయితే అస్సలు ఉండవు అనమాట. అందుకే యాదో ఇది అయితే కన్ఫామ్గా అయితే 1 ఇయర్ వరకే ఉంటుంది నాకు తెలిసి. ఇంకా నానియాన్ బ్యాగ్ అనమాట ఇది. మమ్మీ బ్యాగ్ వచ్చేసి ఇది తీసుకుంది ఈమె. ఈ బ్యాగ్ల కాడికి ఇది వచ్చి 500 ఏమో కదా బాబా?
ఆ?
మమ్మీది 500 కదా మమ్మీ బ్యాగు?
ఏంది? బ్యాగా? అవునవును.
మమ్మీ బ్యాగు 500 చెప్పిండ్రు, వన్ బ్యాగు 700 ఎంతనో చెప్పిండ్రు. మొత్తానికి వచ్చేసి వీళ్ళకు 1000 రూపాయలకు పైననే అయింది ఓన్లీ ఈ బ్యాగుల కాడికి. ఇక ఇవేమో ఇవి టిఫిన్ బాక్సులు అనమాట. ఇవి దీన్ని అంటే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాలి అనుకున్నాము. మొత్తం టిఫిన్ బాక్స్తో సహా మొత్తం సెట్ వచ్చేస్తుంది, అది బాగుంటుంది అనమాట. అది తీసుకుందామని అనుకున్నాము. అయితే ముందుగానే మేము పెట్టేది ఉండిండే. మాకు ఎట్లా అంటే ఈ కన్ఫ్యూజ్లోనే ఉండిపోయినా అనమాట. ఏ స్కూల్ చదువుతారు, ఎట్టెట్ అవుతుంది, ఇంకా ఈ టెన్షన్లోనే ఉండిపోయి ఇంకా ఆన్లైన్లో ఆర్డర్ అయితే పెట్టలేదు. ఇప్పుడు కూడా పెట్టేస్తాము, కాకపోతే మళ్ళీ రావడానికి ఏమంటారు ఒక వారం రోజులు అయితే పెడుతుందా, వారం రోజులు అయితే పడుతుంది అనమాట. సో టైం అయితే అసలు సరిపోదు. రేపటి నుంచో స్కూల్కి అయితే వెళ్ళిపోవాలి. ఇప్పటికే ఒక వారం రోజులు ఎక్కువైపోయింది అనమాట. అందుకని ప్రస్తుతానికైతే ఇవి తీసుకున్నాము. వచ్చేసరికి ఒకవేళ ఇవి ఈ ఇయర్ మొత్తం గడిచిపోతేనేమో వచ్చేసరికి ఆన్లైన్లో ఆర్డర్ అయితే పెట్టేసుకుంటాము. ఇగో ఇవైతే 2 బ్యాగులు అయితే తీసుకున్నాము. సో మొత్తానికి బ్యాగులు అయితే చూపించాను కదా. ఇప్పుడు స్కూల్ అంటే స్కూల్ డ్రెస్సులకి షూలు ఒకటి బ్లాక్ షూలు, ఒకటేమో వైట్ షూలు అనమాట. అయితే బ్లాక్ షూలు పోయినసారి కొత్తగానే తీసుకున్నాను. అవి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినప్పుడు ఒక వీడియో అయితే పెట్టాను, అవి బాగానే ఉన్నాయన్నమాట. అంటే స్కూలు అయిపోయే ముందర ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకున్నాయి, కొద్దిగా కొత్తగానే ఉన్నాయి, పాత ఏం కాలేదు. కాబట్టి ఈసారి బ్లాక్ షూలు అయితే తీసుకోలేదు, అవి ఇద్దరికి కొత్తగానే ఉన్నాయి కాబట్టి ఇదిగో ఈసారి అయితే ఇదిగో మళ్ళీ ఇవి వైట్ డ్రెస్ మీదకి ఇవి షెరోజ్ అయితే తీసుకున్నాం అనమాట. ఇవి నాన్నగానివి, ఇవేమో మమ్మీవి, ఇట్లా వైట్ డ్రెస్ మీదకి అనమాట ఇవి. ఇంకా డ్రెస్సులు చూపిస్తాను. ఇది ఫుల్ వైట్ అనమాట. ఇది నానియానికి, ఇదిగో నానియానికి ఇది పాయింట్, ఇది షర్ట్ అనమాట. ఇక ఇదేమో మమ్మీది వైట్, ఇది మమ్మీది. ఇంకా వేరేది వేరే స్కూల్ డ్రెస్ అయితే వచ్చేసింది. ఇదిగో ఇదేమో నాని అని పాయింట్లు అనమాట. అయితే దీని మీదకి షర్ట్లు మేము దీని మీదకి రెండు రెండు జతలు తీసుకున్నాం అనమాట. ఇది వైట్ డ్రెస్సు ఒకటే రోజు ఏమో వారంలో ఒక రోజు, మొత్తానికి అయితే తెలీదు, ఒక రోజు వాడతారో రెండు రోజులు వాడతారో. వైట్ అయితే ఎక్కువ వాడరు, ఇదైతే నాకు తెలుసు. అందుకని ఇది ఒకటే డ్రెస్ తీసుకున్నాం అనమాట. నాన్నగానికి ఒక జత, ఈమెకు ఒక జత. ఇక ఇదేమో డైలీ ఉంటుంది కాబట్టి రెండు రెండు జతలు తీసుకున్నాం అనమాట. ఇది నాన్నగానికి రెండు పాయింట్లు. అయితే దీని మీద షర్ట్లు ఒక రెడీమేడ్ క్లాత్, రెడీమేడ్ డ్రెస్ ఇమ్మని చెప్తే డ్రెస్ అయితే లేదని చెప్పిండ్రు. ఓన్లీ క్లాతే ఇచ్చిండ్రు అనమాట. క్లాత్ తీసుకొని అక్కడనే టైలరింగ్ చేసే ఒక సిస్టర్ దగ్గర పట్టించాం అనమాట. సైజ్ ఇచ్చేసి పట్టేసి 4 డేస్లో ఇమ్మని చెప్పాము. నానిగానికి రెండు పైన షర్ట్స్, ఈమెకి మమ్మీ కూడా పోతుండ్రు, ఈమెకి రెండు పైన షర్ట్స్, రెండు బాడీ లంగాలు అనమాట. అట్లా ఈమెకు రెండు జతలు, నానిగానికి ఇవి రెండు జతలు అనమాట. మొత్తం ఎన్ని జతలు అయినా అంటే నానిగానికి 3 జతలు, ఈమెకు 3 జతలు. ఓన్లీ ఈ డ్రెస్సుల కాడికి ఎంత అయిందంటే 4000 చిల్లర అయింది. ఓన్లీ క్లాత్ కొనడం వల్లే, కొనడం వరకే. ఇక పట్టియడానికైతే ఓన్లీ ఎన్ని డ్రెస్సుల కంటే మమ్మీకి 2 షర్ట్స్, నానిగానికి 2 షర్ట్స్, పైన బాడీ ఉంటుంది కదా, ఆ బాడీ కాడికి మొత్తం 1800 అంట ఓన్లీ కుట్టుగుల పైసలే. ఆ పైసలు కూడా పట్టించి ఇచ్చేసాము. ఓన్లీ కుట్టుగుల పైసలు అయిపోయినవి. ఇక రెడీమేడ్ క్లాత్ కాడికి 4000 మొత్తం చేంజ్. ఈ బట్టల కాడికి 6000 చిల్లర అయిందనమాట. ఓన్లీ స్కూల్ డ్రెస్సులు దాని కుట్టుగులకు మొత్తం వచ్చేసి 6000 అయింది. ఇక ఈ బ్యాగులకి, ఈ షూలకి, ఇంకా చిన్న చిన్న ఖర్చులకు వచ్చేసి 4000 అయిందనమాట. మొత్తం చిల్లర మొత్తం అయిపోయింది. ఇక్కడ చిన్న చిన్న అంటే ఇంకా ఇగో షూల మీదకి సాక్సులు, ఇంకా వీళ్ళకి స్కూల్కు సంబంధించినటివే, మాకు ఇంట్లోకి కానీ నాకే కానీ ఏం కొనుక్కోలేదన్నమాట. ఓన్లీ స్కూల్ కాడికే మొత్తం 10,000లో 8,000 అయితే అయిపోయింది. ఉన్న 2,000 కూడా అయిపోయేటివి. కాకపోతే ఫుల్ వర్షం ఉందన్నమాట. అక్కడ వర్షం ఉండడం వల్ల తొందర తొందరగా ఓన్లీ షూ కాడికే తీసుకొని వచ్చాము. ఇంకా కొద్దిగా టైం ఉంటే ఆ 2,000 కూడా అయిపోగొట్టుకొని వచ్చేవాళ్ళం అనమాట. సో నాన్న వాళ్ళ స్కూల్ అయితే మొత్తానికి చేంజ్ అయిపోయింది. నివేదిత కాదు, శ్రీ చైతన్యకైతే వేసినాం అనమాట. సో ఇది వ్లాగు మొత్తానికైతే ఈ ఇయర్కి టోటల్ ఖర్చు అనమాట. నాన్న వాళ్ళకి మధ్య మధ్యలో ఉంటాయి మళ్ళీ అదో ప్రోగ్రామ్ అని చెప్పి ఇదో ప్రోగ్రామ్ అని చెప్పి ఇంకా మధ్య మధ్యలో మస్తు తగులుతాయి. కాకపోతే ఇప్పటికాడికి స్కూల్ ఫీజు వచ్చేసి వాళ్ళ బట్టల ఖర్చులు, ఓన్లీ యూనిఫామ్, ఇంకా షూలు మొత్తం ఖర్చు ఇప్పటికాడికైతే మొత్తం టోటల్గా అయితే 1 lakh వచ్చిందనమాట. సో ఇది వ్లాగ్ మొత్తానికి. ఇది నచ్చింది అనుకోండి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.